మండలం అయినప్పటికీ చింతపల్లి మండలం వదులుకుని మన జీమాడుల మండలం యొక్క భక్తులను కూడా ఒక చోటి కూర్చోబెట్టి భజన కార్యక్రమాలు నిర్వహణ చేయాలన్న ఆలోచన కొండబాబు గారిది. అండగా ఉంటూ మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేస్తున్నారు. గత సంవత్సరం కూడా మన జీమల మండలంలో వంజార గ్రామంలో చేయించడం అయినది కొండబాబు గారి చేతుల ద్వారా. అలాగే ఈ కార్యక్రమం కూడా శ్రీ కొండబాబు గారు ఎన్నో పనులు ఆయనకున్నా మరి పై నుండి పెద్దలకి దాతలకి సేకరణ చేసుకొని మన పది గ్రామాల భక్తులకి ఒక చోట కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహణ చేసినటువంటి కొండబాబుకి ధన్యవాదాలు. అలాగే పెద్దలు కూడా ధన్యవాదాలు. ఈ యొక్క కాబట్టి పెద్దలకు శ్రీ కొండబాబు గారు పరిచయం చేయవలసిందిగా కోరుచున్నాం.
అది ఎంత పెద్ద సమస్యో ఇప్పటి వరకు ఇక్కడ మీరు ఇంట్లో వరకు మీ ఇంటి వరకు రాలేదు కాబట్టి మీకు తెలియకపోవచ్చు. కుటుంబాల మధ్య కలహాలు పెంచుతుంది, మనిషిని మూర్ఖంగా తయారు చేస్తుంది, ప్రార్థనతో రోగాలు తగ్గుతాయని చెప్పి నమ్మించి ఒక పాప చనిపోయింది, భవ్యశ్రీని. వాటి మీద మన కేసులు పెట్టలేము, అవి మనము ఆధారాలతో మనం ప్రూఫ్ చేయలేము, బెదిరిస్తారు, బ్లాక్మెయిల్ చేస్తారు. మొత్తం ఈ భారతదేశంలో ఇరవై ఐదు లక్షల మంది పాస్టర్లు, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు లక్షల మంది పాస్టర్లు, లక్ష మంది ఎవాంజలిస్టులు, ఇరవై నాలుగు గంటలు ఎవరు ఎప్పుడు ఎక్కడ దొరికితే మత మార్పిడి చేద్దామా. మీరు ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ఇరవై ఇరవై ఐదు చర్చిలు వచ్చేసినాయి. మనము మన కంట్రోల్ తప్పిపోయినాం. ఓకేనా? ఇప్పుడు ఈ మతము ఒక మనిషిని ఎలా మార్చేస్తుంది, ఒక మనిషిలో ఉన్నటువంటి మంచి స్నేహం నువ్వు నన్ను శిక్షిస్తావు, నా జీవితం మొత్తం ఒకసారి వెనకెళ్ళి చూసుకో, ఓకే ఈ తప్పులు చేశానా, ఈ తప్పు నేను నాకు వెయ్యి, కానీ అనంతకాలం శాశ్వత కాలం కోటాను కోట్ల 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 నరకాలు పడేసేవాడు అసలు ఇటు దేవుడు అవుతాడా? ఒక దేవుడు అన్నవాడు ఇలా ఉంటాడా? ఇది తప్ప ఆ క్రైస్తవ మతంలో ఇంకా ఏ ఏమీ లేదు. ఇవన్నీ నేను చిన్నప్పుడు ఆలోచించి ఆలోచించి నా బీటెక్ కంప్లీట్ అయినంత వరకు కూడా పూర్తిగా పరిశీలించి, నేనేమి చాలా చిన్నవాడిని, చిన్న యూట్యూబ్ నుంచి వచ్చాను. నాతో పాటు మా శివాలి గారు, మా టీం కొంతమందితో నాకున్న ఐడియాస్ అన్ని చర్చించుకొని, మీరందరూ ఊహించిన దానికంటే కూడా, మీరందరూ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఈ భారతదేశంలో ఉన్న అన్నిటికంటే అతి పెద్ద సమస్య ఏదైనా ఉంది.
ఇక్కడ మీరు మీ బాబా చాలా గౌరవంగా జీవిస్తున్నారు కదా. అలాగే పది కుటుంబాలున్న ముస్లిం కుటుంబాల మయంగా ఒక హిందూ కుటుంబం ఉండలేదు.
వాడు ఒప్పుకోడు. నువ్వు మతం మారుతావా లేకపోతే నిన్ను మన్నాడు చంపేస్తారు. అంటే మన ధర్మం ఎంత గొప్పది, మన సంస్కృతి ఎంత గొప్పది ఒకసారి ఆలోచించండి. అంటే సర్వే జన సుఖినోభవంతు అని చెప్పగలిగే ఏకైక ధర్మం ఏదైనా ఉందంటే సనాతన ధర్మం, అది హిందూ ధర్మం. ఎదటివాడి ఆకలంటే మనం అన్నం పెట్టాం. బ్రిటిష్ వాడు కానీ అంతకుముందు మొఘలులు కానీ వచ్చారంటే వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటాకే అడుక్కుంటాకే ఇక్కడ మనల్ని దేహి అని అడుక్కుంటే ఇక్కడికి వస్తే మనం అన్నం పెట్టాం, మన అన్నం తిని మన పక్కలోనే పడుకొని మనకు బళ్ళిని దింపారు. కొన్ని వేల సంవత్సరాలు మనల్ని పరిపాలించి మన దేవాలయ కొన్ని వందల సంవత్సరాల నాటి చరిత్ర గల దేవాలయాలు ధ్వంసం చేశారు. ఎన్నో దేవాలయాలు ధ్వంసం చేశారు. ఎంతో మందిని చాలా దుర్మార్గంగా ఆడవాళ్ళని అయితే అవయవాలు కోసి చంపారు తెలుసా. అలాంటి మళ్ళీ బానిస బతుకులు మనకి కావాలా? వద్దు అన్నప్పుడు నీ పిల్లలకి ఏమైనా చెప్తున్నావు? నీ సంస్కృతి కోసం, నీ సాంప్రదాయాల కోసం, నీ గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు, కొర్ర పండగ, కొత్త పండగ, గంగాలమ్మ పండగ, ఈ పండగల కోసం చెప్తున్నారా మీ పిల్లలకి? ఎక్కడ చెప్తున్నారు? ఏం పండుగలు చేయాలి చెప్పు, చెప్పండి. ఒక అమ్మాయి లేకుండా పైకి లెగాలి, చెప్పండి. మరి ఎవరో తెలుసు, నువ్వు కాదమ్మా, అక్కడ ఉన్నారు కదా, చెప్పండి, పైకి లేగాలి.
ఓ వెనకాల నెంబర్ చెప్పండి అమ్మా.
ఎందుకు తెలుస్తలేదు? అదే ఇప్పుడు నేను సినిమా యాక్టర్ల పేర్లు చెప్పమంటే టక్క టక్క చెప్తారు, అవునా కదా? ఆ సీరియల్ అడిగినా అన్నీ చెప్తున్నారు. అంటే ఇప్పటికైనా ఆలోచించుకొని, నేను మొన్న కూడా చెప్పాను, మీరు మార్పు రాపోతే, తల్లిదండ్రుల్లో మార్పు రాపోతే, నిన్న కాక మొన్న పుట్టిన మతాలో వాడు భోజనం చేస్తానికి ప్రార్థన చేసుకుంటున్నాడు, వాడు ప్రతి శుక్రవారం మసీదుకి వెళ్తున్నాడు, వీడు ప్రతి ఆదివారం సిలువేసుకొని చర్చిగా నల్ల బుక్కు బూతులు బొక్కు కట్టుకుని ఆడు వెళ్తాడు, ఆడికి ఎటువంటి సిగ్గు లేదు. నువ్వు నుదుటిని బొట్టెట్టుకుంటా సిగ్గు. తల్లిదండ్రులు నువ్వు నానా బయటికి వెళ్తున్నావా బొట్టు పెట్టుకో, నువ్వు బయటికి వెళ్తున్నావా గుడికి వెళ్తున్నావా కాశీదారం కట్టుకో, హిందూ అని తెలియాలి కదా. ఒక ముస్లిము వాడు ఇంత గడ్డం పెంచుకుంటాడు, వాడు ఎటువంటి సిగ్గు లేకుండా టోపీ పెట్టుకుంటాడు, ఆడు ఆనవాళ్ళు. నీకు అన్నీ ఉన్నాయా? బొట్టు పెట్టుకుంటే హిందూ బొట్టు పెట్టుకోవడం వల్ల అక్కడ డెబ్బై రెండు నాళ్ళు కలితే ప్రశాంతమైన మనసు, ప్రశాంతంగా ఆలోచిస్తావు, నీ జీవన విధానం ఎలా ముందుకు తీసుకెళ్లాలో తెలిసేదే సింధూరం. మనంతా మనంతా సైన్సు, మన సనాతన ధర్మమే సైన్సు. సైన్స్ ఇప్పుడు పుట్టింది. గడపకి పసుపు రాయడం, క్రిమికీటకాలు లోపలికి రాకుండా ఉండడానికి, గుమ్మాలో కల్లాపేయడం, ఎటువంటి బ్యాటరీ ఉండకుండా పోవడానికి కోసం, వేప చెట్టు దొడ్లో నీకు మంచి గాలినివ్వడానికి, నీ ఎదురుకుంటా గుమ్మం ఎదురుకుంటా తులసాకు, అది వనమూలిక, ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి కరోనా లాంటి మహమ్మారిని గెలిచి మనం ఇవాళ బతక బతికి బట్టగట్టాం తెలుసా.
వ్యా తక్కువ సంఖ్యలో ఉన్న దేశాలు వేల సంఖ్యలో శవాలు కాల్చడానికి కూడా లేదు, కప్పెట్టడానికి కూడా లేదు. కానీ మన సనాతన ధర్మం, మన వంటగదిలో ఉన్న ఏవైతే మసాలా దినుసులే కరోనా నుంచి కాపాడి అంటే ఎంత గొప్ప దేశం మంది, ఎంత గొప్ప సంస్కృతి మంది. ఈ నేలంతా ఎంతో మంది మునులు ఋషులు సంచరించిన నేల ఇది. అలాంటి నేలలో పుట్టి నువ్వు మతం మారి దెయ్యంలో కూర్చుంటావు. ఇప్పుడు చూడు, అందరూ లక్ష్మీదేవుల్లో ఉన్నారా మీరు? దాకా కష్టాలు సుఖాలు ఉంటాయి. కష్టం లేకపోతే నువ్వు మనిషివి కాదు. సుఖాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. కష్ట సుఖాలతోటే మానవ జీవితం మనుగడ. అర్థమైందా? అందరికీ జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.